Hello friends, welcome to మా ఊరు ముచ్చట్లండి. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ఇది మన సెక్రటరియట్ నుంచి మందడం వెళ్ళే రోడ్డు అండి. ఈ రోడ్డు అయితే ఈ పూల మొక్కలతో అయితే చాలా బాగుందండి. పూలు చూసారు కదండి రోడ్డు మీద పడి, అలాగే చాలామంది ఫోటోలు రీల్స్ కూడా చేసుకుంటున్నారండి. ఈ రోడ్డు అయితే చాలా అంటే చాలా బాగుందండి. మన సీడాక్సిస్ రోడ్డు కన్నా బాగుందన్నమాట ఇది. పూల మొక్కలతో అందమైన చెట్లతో చూస్తున్నారు కదండి, మొత్తం పూలు అయితే ఎలా పడినాయో.
చూసారు కదండి, ఆ చివరి దాకా రోడ్డు మొత్తం అయితే ఇలా పూల మొక్కలతో చాలా అద్భుతంగా ఉందండి. మొత్తం ఒకసారి చూపిస్తా మీకు. అసలు ఇలాగా ఉంటే అసలు ఎంత అద్భుతంగా ఉండిద్దండి రోడ్డు. చూడండి మీరు మొత్తం. చూడండి, మొత్తం రోడ్డు మీద పూలు పడి మొత్తం పూలండి అసలు రోడ్డు. ఇదిగోండి ఈ పూల చెట్లు, అలాగే చూడొచ్చు మీరు కింద మొత్తం పూలు పడినాయండి. చాలా అందంగా ఉంది రోడ్డు అయితే. ఇది మన సెక్రటరియట్కి వెళ్ళే రోడ్డు అండి. ఇదిగోండి కింద మొత్తం ఇలా పూలు అయితే పడినాయండి. చాలా అందంగా ఉంది రోడ్డు అయితే. ఇక్కడదైతే ఎండ్ అయిపోయిందండి రోడ్డు. ఇక్కడ నుంచి ఇది మందడం సెంటర్ అన్నమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ మొత్తం ఇదంతా మందడం సెంటర్ అండి. ఇక్కడ దాకైతే రోడ్డు బాగుందండి. రోడ్డు అయితే చూడటానికి, అందుకే మీకు కూడా చూపిద్దామని అయితే వీడియో తీసా.